ఏం చదువుకున్న పతివ్రతలు ముఖానికి బొట్టు బాగుండదు అంట, చెవులకి కమ్మలు గుచ్చుకుపోతాయంట, చేతికి గాజులు బరువు అంట, కాళ్ళకి గజ్జలు నచ్చాడంట. జీన్స్ ప్యాంటు టీ షర్ట్స్ వేసుకుని అబ్బాయిలను మొట్ట కుడిపించడమే వాళ్ళకి ఇష్టం అంటున్నారు.
చదువుకున్న పతివ్రతలు ముఖానికి బొట్టు బాగుండదు అంట, చెవులుకి కమ్మలు గుచ్చుకుపోతాయంట, చేతికి గాజులు బరువు అంట, కాళ్ళకి గజ్జలు నచ్చాడంట.
జీన్స్ ప్యాంటు టీ షర్ట్స్ వేసుకుని అబ్బాయిలను మొట్ట కుడిపించడం వాళ్ళకి ఇష్టం అంటున్నారు. ప్రేమ పడుతున్నారు, ప్రేమ పడుతున్నారు, ప్రేమ పడుతున్నారు, ప్రేమ పడుతున్నారు. ప్రేమ పడుతున్నారు.
చదువుకున్న పతివ్రతలు ముఖానికి బొట్టు బాగుండదు అంట, చెవులకి కమ్మలు గుచ్చుకుపోతాయంట, చేతికి గాజులు బరువు అంట, కాళ్ళకి గజ్జలు నచ్చాడంట. జీన్స్ ప్యాంటు టీ షర్ట్స్ వేసుకుని అబ్బాయిలను మొట్ట కుడిపించడం వాళ్ళకి ఇష్టం అంటున్నారు. చదువుకున్న పతివ్రతలు ముఖానికి బొట్టు బాగుండదు అంట, చెవులుకి కమ్మలు గుచ్చుకుపోతాయంట, చేతికి గాజులు బరువు అంట, కాళ్ళకి గజ్జలు నచ్చాడంట.
జీన్స్ ప్యాంటు టీ షర్ట్స్ వేసుకుని అబ్బాయిలను మొట్ట కుడిపించడం వాళ్ళకి ఇష్టం అంటున్నారు. ప్రేమ పడుతున్నారు, ప్రేమ పడుతున్నారు, ప్రేమ పడుతున్నారు, ప్రేమ పడుతున్నారు.
వాళ్ళకి గజ్జలు నచ్చాడంట. జీన్స్ ప్యాంటు టీ షర్ట్స్ వేసుకుని అబ్బాయిలను ముద్ద కుడిపించడం వాళ్ళకి ఇష్టం అంటున్నారు.